ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని ఆలయానికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం అధికారులు చేయాల్సిన ఏర్పాట్లపై పెద్దాపురం ఆర్డీఓ శ్రీరమణి అధ్యక్షతన అన్ని విభాగాల అధికారులతో దేవస్థానం చైర్మన్ రోహిత్, ఈవో త్రినాథరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. కొండపైన గల ప్రకాష్ సదన్ హాల్ నందు నిర్వహించిన ఈ సమావేశంలో అధికారులు విభాగాల వారీగా సలహాలు, సూచనలు అందించారు. ప్రధానంగా స్వామివారిని దర్శించుకునే క్యూ లైన్లు, అన్నదాన విభాగం ద్వారా అందించే పులిహోర, దద్దోజనం ప్రసాదం పంపిణీ వంటి వాటిపై చర్చలు నిర్వహించారు. కొండపైకి, కొండ దిగువకు వెళ్లే ఘాట్ రోడ్లో వాహనాలు నిలిచిపోకుండా, ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలని భద్రతా విభాగం సిబ్బందిని ఆదేశించారు. దర్శన క్యూ లైన్ల వద్ద సెక్యూరిటీని అప్రమత్తం చేయాలని సూచించారు. భక్తుల రద్దీ దృష్ట్యా తూర్పు, పడమర గోపురాల వద్ద మెడికల్ పాయింట్లను ఏర్పాటు చేయాలన్నారు. వ్రత మండపాల వద్ద భక్తులు క్యూ లైన్లో కిక్కిరిసిపోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆలయ పరిసర ప్రాంతాలలోనూ సత్రం గదుల వద్ద పారిశుద్ధ్యం మెరుగుపడేలా చర్యలు తీసుకోవాలన్నారు.
చిన్న కళ్యాణ మండపం కార్తీక మాసంలో కూడా అలా చేశారు. పెద్ద కళ్యాణం వ్రతాల మండప వ్రతాలకేనండి, చిన్న కళ్యాణం ఏమో కళ్యాణానికి సరిపోతుంది. అది అలా చేశారు.
ఓకే, చూడండి, అంటే మీరు ముందు రోజే డిసైడ్ చేసుకోండి. అప్పటికప్పుడు మళ్ళీ హాలు ఏ హాలు అని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఉం? మనం ఉదయం.
ఏడు గంటలకి ఆలయంలో, ప్రధాన ఆలయంలో పంచహారతులు, నీరాజన మంత్ర పుష్పములు జరుగుతాయి. ఏడు ముప్పై నిమిషాలకు బలిహారణ, ఏడు నిమిషాల నుంచి పదకొండు ముప్పై వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్బారు మండపం నందు టిక్కెట్టు పొందినటువంటి భక్తులకి అష్టోత్తర శతనామార్చనలు, పూజలు నిర్వహించబడతాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున ఒంటి గంటకి అదే టైంలో తీర్థపూజలు, తెల్లవారుజామున ఒకటి ముప్పైకి ధూప సేవ కార్యక్రమం, తెల్లవారు రెండు గంటలకి సర్వదర్శనములు ప్రారంభం.
ఓకే అండి, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు భీష్మ ఏకాదశి తర్వాత వచ్చే పౌర్ణమి సందర్భంగా ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. ఈఓ గారు, తర్వాత చైర్మన్ గారు అంతా కలిసి అన్ని డిపార్ట్మెంట్ ప్రిపేర్డ్నెస్ అనేది రివ్యూ చేసుకోవడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్లు ప్రిపేర్డ్గా ఉన్నాము. అంటే కిందటి సంవత్సరమే ఇక్కడ అరవై ఐదు వేలు పైబడి భక్తులు దర్శించుకున్నారు. ఈసారి ఇంకా ఎక్కువ ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. సో ఏ ఇబ్బంది లేకుండా భక్తులు వ్రతాలు దర్శనాలు చేసుకుని వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తూ జరుగుతుంది.